ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ నాగమామ ముందే కాదు, ఇంటర్వ్యూలో కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే బిగ్ బాస్ బస్. ఇక అందరిలానే యష్మిని కూడా ఎలిమినేట్ అయ్యి స్టేజ్ మీద అందరి కోసం మాట్లాడుతూ ఇక స్టేజ్ పైన ఒకలా, ఇంటర్వ్యూలో మరొకలా అయితే యష్మిని రూపాన్ని చూపించేసింది. ఇక ఎప్పుడూలానే అందరికీ అడిగినట్లే ప్రశ్నల వర్షం మొదలుపెట్టేశారు ఇంటర్వ్యూలో. ఇక యష్మిని అయితే ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ నిఖిల్ అయితే తనని గేమ్ కోసం మాత్రమే ఉన్నాడు అంటూ తేల్చి చెప్పేసింది. ఇప్పటి వరకు నిఖిల్కి నా మీద ఫీలింగ్స్ ఉన్నట్లే నేను గౌతమ్తో క్లోజ్గా ఉంటే అలగడం, అలానే నాకు దూరం పెట్టడం అవన్నీ చేస్తూ ఉంటే నేను మాట్లాడు అని బ్రతిమలాడిన ప్రతిసారి నిఖిల్ నా మీద అలకతూ కనిపించేవాడు. అదంతా నేను నా మీద ఇష్టం మీద అనుకున్నా, కానీ బయట నెగిటివిటీ సంపాదించుకుంటున్నాడని తెలిసి నా పైన మొత్తంగా నా మీద తోసేశాడు. That's why I don't like it Nikhil అంటూ తనైతే ఇచ్చి పడేసింది ఇంటర్వ్యూలో. అది మాత్రమే కాదు, విష్ణుప్రియ చాలా కన్నింగ్ మైండ్ సెట్ అంటూ కూడా చెప్పేసింది. ఇక పృథ్వీ విషయానికి వస్తే తన గేమ్ కోసం మాత్రమే విష్ణుప్రియతో ఉంటున్నాడంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. గౌతమ్ని చాలా పొగడ్తల వర్షమే కురిపించేసింది యశ్విని.